మీ అందరితో కూడా చెప్పిన మాటలు ఏంటంటే డ్వాక్రా మాఫీ అన్నాడు. చేసాడమ్మా? చేసాడా? మరి అది గట్టి చెప్పండి. చేయలే. మీ ఇంట్లో బంగారం బ్యాంక్ లోన్లో పెట్టుకున్నారు, మీరు ఎవ్వరూ బంగారం విడిపించద్దు, చంద్రబాబు నాయుడు వచ్చేస్తున్నాడు మీ బంగారం విడిపిస్తాడని చెప్పారు. ఎవరికైనా విడిపించాడమ్మా? విడిపించాడా? ఎవరికి విడిపిలే. ఇది కాకుండా రైతు మాఫీ అన్నాడు, అది కూడా చేయలే. మళ్ళీ జాబు బాబు అన్నాడు, జాబులు వచ్చాయా? మహాలక్ష్మి పథకం అని ఒక పథకం చెప్పాడు, ఆడపిల్ల పుడితే అమ్మాయి పుడితే పాతిక వేలు ఇస్తున్నాడు. ఎవరికైనా ఇచ్చాడమ్మా పాతిక వేలు? అన్ని అబద్ధాలేనా? నోరిప్పితే అబద్ధం. ఆయనకి కావాల్సింది ఏంటంటే సీఎం కుర్చీ. ఆ కుర్చీ ఎక్కేయడం కావాలి. కుర్చీ ఎక్కిన తర్వాత కరివేపాకులో తీసి పక్కన పెడతాడు, అవునా కదా? అదే జగనన్నని చూద్దాం. జగనన్న ఏం చెప్పాడు? నేను మనం వచ్చిన తర్వాత అమ్మఒడి ఇస్తా అన్నాడు, ఇచ్చారా లేదా? చేయూత ఇస్తా అన్నారు, ఇచ్చారా లేదా? డ్వాక్రా మాఫీ చేస్తా అన్నారు, చేసేలే లేదా? రైతు భరోసా ఇస్తా అన్నాడు, లేదా? ఇలా నేను చెప్పుకుంటూ వెళ్తే అన్నీ చెప్పాడు, అన్నీ చేశాడు. ఆటో వాహన్ మిత్ర అన్నారు, ఇంకా రకరకాల పథకాలు. పెన్షన్ మూడు వేలు వాలంటీర్తో ఇంటికి ఇప్పిస్తా అన్నారు, ఇచ్చారా లేదా? మరి ఇవన్నీ జగనన్న చేశాడు. అంటే జగనన్న మాట ఇస్తే మాట తప్పరు, మడమ తిప్పరు. చంద్రబాబు నాయుడు ఏదైనా మాట ఇచ్చాడనంటే